Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 79 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 40,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, వాటిలో ఉన్న ఖాళీలు మరియు కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను కూడా మనం తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్స్ సంబంధించి 32 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 13, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 7, ఎస్సీ వాళ్ళకు 7, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. మెకానికల్ విభాగంలో 27 పోస్టులు ఉంటే అందులో నుండి అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 10, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 7, ఎస్సీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. ఎలక్ట్రికల్కి సంబంధించి 6 పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది. కంప్యూటర్ సైన్స్ విభాగంలో 4 పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. కెమికల్కి సంబంధించి 1 వేకెన్సీ ఖాళీ ఉంది, అది ఓబీసీ వాళ్ళకు ఉంది. సివిల్ విభాగంలో 2 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఓబీసీ వాళ్ళకు 1. ఫైనాన్స్ విభాగంలో 5 పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. హ్యూమన్ రిసోర్స్ సంబంధించి 2 పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఎస్టీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. టోటల్గా 80 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్స్లో 32 పోస్టులు, మెకానికల్లో 27 పోస్టులు, ఎలక్ట్రికల్లో 6 పోస్టులు, సివిల్లో 2 పోస్టులు, కంప్యూటర్ సైన్స్లో 4 పోస్టులు, ఫైనాన్స్లో 5 పోస్టులు, హ్యూమన్ రిసోర్స్లో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ వచ్చేసి 40,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల వారీగా ఏజ్ రిలాక్సేషన్ ఒకసారి తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్స్ విభాగంలో ఎస్సీ వాళ్ళు అయితే 27, ఓబీసీ వాళ్ళు అయితే 30, ఎస్సీ వాళ్ళు అయితే 32, ఎస్టీ వాళ్ళు అయితే 32 వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా మెకానికల్, ఎలక్ట్రికల్లో కూడా సేమ్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఎలక్ట్రికల్లో అయితే ఎస్సీ అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి 27, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకు 30, ఎస్సీ వాళ్ళకు 32, ఎస్టీ వాళ్ళకి 27 సంవత్సరాల వరకు అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. ఇది గమనించగలరు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు.
ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్థులు వచ్చేసి ఎలక్ట్రానిక్స్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు first class bachelor degree 5 years integrated course in engineering and technology నుండి కంప్లీట్ చేసి ఉండాలి. మెకానికల్కి సంబంధించి మెకానికల్ విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్కి సంబంధించి ఎలక్ట్రికల్ విభాగంలో మరియు కంప్యూటర్ సైన్స్ అయితే bachelor degree in computer science విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్ ఈ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు first class bachelor degree engineering technology chemical విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. సివిల్ అయితే సివిల్ పోస్టులకు సివిల్ విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ఫైనాన్స్ విభాగంలో పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఫైనాన్స్ కానీ ఎంబీఏ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. హ్యూమన్ రిసోర్స్కి అయితే post graduate MBA, post graduate diploma complete చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Computer based examination, CBT examination ఉంటుంది. దాంతోపాటు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా 2 అవర్స్ ఉంటుంది. 150 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ 1లో 100 క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ 2లో 50 క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ 2లో వచ్చేసి జనరల్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ 1లో 100 క్వశ్చన్స్ వచ్చేసి సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు 1 మార్క్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. 0.25 మార్క్స్ను నెగిటివ్గా కన్సిడర్ చేస్తున్నారు. The weightage వచ్చేసి సిబిటి ఎగ్జామ్కి 85% ఉంటుంది. ఇంటర్వ్యూకి 15% వెయిటేజ్గా నిర్ణయించడం జరిగింది. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిబిటి ఎగ్జామ్లో 60% మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు అయితే 50% మార్క్స్ని స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది. శాలరీతో పాటు బేసిక్ పేతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 29వ తేదీ వరకు, అంటే డిసెంబర్ 29వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. జనవరిలో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 11వ తేదీన ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది అనే ఒక సమాచారాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి భారత్ డైనమిక్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. భారత్ డైనమిక్ లిమిటెడ్ అనేది Government of India Enterprises, Ministry of డిఫెన్స్కి చెందింది. దీనికి సంబంధించిన కార్పొరేట్ ఆఫీస్ వచ్చేసి గచ్చిబౌలి, హైదరాబాద్లో ఉంది. కాబట్టి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.